అతి తక్కువ శాతం వచ్చినటువంటి వారికి ఉద్యోగాలు వస్తున్నాయి దానికి మనం వ్యతిరేకం అని అందరూ ఆర్థికంగా బాగున్నారని అనుకోవడం చాలా ఏదే విషయంలో ఉన్నతంగా ఉన్నారు అని అనుకోవడం దయనీయంగా ఉంది కేవలం బ్రాహ్మణుడు అంటే గౌరవం పాదపు అయితేనే పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే చాలా దయనీయంగా ఉంది చదువు చదువుకుంటే అదేనా నా పేరు జీ కరుణాకర్ రెడ్డి ఓసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడిని ముఖ్యంగా గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రిజర్వేషన్ల వ్యవస్థ ప్రారంభమైనటు నుంచి సామాజిక వివక్షతో పాటు ఆర్థిక వివక్షత కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆర్థిక వెనుకబాటు ప్రాతిపదిక విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు కావాలా ఇతర సామాజిక వర్గాలతో పాటు అగ్రవర్ణ పేదలను కూడా అన్ని రంగాల్లో ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఇక్కడ అనంతపురం పట్టణంలో మరి విద్యార్థి యోజన సదస్సు నిర్వహించడం జరిగింది ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే చెప్పేది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు గత ఐదు ఆరు సంవత్సరాల క్రితం అమలు చేసినప్పటి నుంచి కూడా అది అనేక రాష్ట్రాల్లో సక్రమంగా అమలు కావడం లేదు అగ్రవర్ణాలలో ఉండేటువంటి పేదలకు ఈ పది శాతం రిజర్వేషన్లు కల్పించినప్పుడు మరి గ్రామ స్థాయిలో మొదలుకొని మండల స్థాయిలో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ సర్టిఫికేట్ జారీలో జాప్యం జరుగుతుంది అనేక ఆంక్షలు విధించి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సర్టిఫికేట్ జాయడం చేయడం లేదు కాబట్టి మరి ఆ సర్టిఫికెట్ను జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది అంతేకాకుండా పెట్ట లాంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షతో పాటు అనేక పోటీ పరీక్షలు కూడా వయో పరిమితి సడలించాలా ఇతర సామర్థ్యాలతో పాటు ఫీజుల నిబంధనలు కూడా సడలించాలని చెప్తూ జాతీయ స్థాయిలో ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా ఇతర వర్గాలకు వేల కోట్ల రూపాయలు కేటాయించి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం అగ్రవర్ణాలు అనేటువంటి ఒక కిరీటాన్ని మా నెత్తి మీద ఓపి ఒక రూపాయి కూడా సంక్షేమానికి విడుదల చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో ఎందుకంటే ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ట్యాక్స్ హయ్యస్ట్ ట్యాక్స్ పే చేసేది ఓసీలే రాబో రోజుల్లో మా సంక్షేమానికి విడుదల చేయకపోతే మేము పన్నుల నిరాకరణ ఉద్యమం కూడా చేపడతామని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను బుర్రా జయవర్ధన్ రెడ్డి నేను ఓసి విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి అనంతపురం ఈరోజు అనంతపురంలోని లలితల పరిషత్తులో ఓసి విద్యార్థి యోగర్జన ఈ సభ ఎందుకు నిర్వహించామంటే మాలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులను ఆదుకోవాలి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఓసీ కులస్తులందరికీ ఇతర వర్గాలతో సమానంగా సంక్షేమ పథకాలు అందించాలి పోటీ పరీక్షలకు హాజరయ్యే ఓసీ విద్యార్థులందరికీ కూడా వయోపరిమితి ఇతర వర్గాలతో సమానంగా ఉండాలని చెప్పి మేము ప్రభుత్వాలకు ఈ ఓసీ ఎమ్మెల్యేలకు డిమాండ్ చేస్తూ ఉన్నాం మా ఓసీల సమస్యలను ఓసీ విద్యార్థుల సమస్యలను రాష్ట్ర అసెంబ్లీలో వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్చించాలని చెప్పి చర్చ పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఓసీ విద్యార్థులకు సంక్షేమ హాస్టలు ఎక్కడా లేవు ఈరోజు అన్ని కులాలకు సంక్షేమ హాస్టళ్ళు ఉన్నా ఓసీ విద్యార్థుల యొక్క హాస్టల్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా స్కాలర్షిప్లు కూడా ఓసీ విద్యార్థులకు ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని రాజకీయ నాయకులను డిమాండ్ చేస్తూ ఉన్నాం రాబో రోజుల్లో ఓసీలను ఓసీ విద్యార్థులను ఆదుకోకపోతే మేము పెద్ద ఎత్తున ఓసీలో ఉన్నటువంటి అన్ని కులాలను ఏకం చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు రాజకీయ నాయకులకు ఖచ్చితంగా రోడ్ల మీదకి వస్తారు విద్యార్థులందరం ఏకం చేస్తాము యూనివర్సిటీ స్థాయి నుంచి కాలేజీల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి విద్యార్థులందరినీ ఏకం చేసి రాబో రోజుల్లో ఒక విప్లవాన్ని సృష్టిస్తామని చెప్పి కూడా ప్రభుత్వాలకు హెచ్చరిస్తా గౌరవనీయుల ప్రజలందరూ కూడా నా యొక్క నమస్కారం నా పేరు పద్మజ నేను అడ్వకేట్గా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను అదేవిధంగా లలితకళా పరిషత్ సెక్రటరీగా ఉన్నాను మనందరికీ తెలుసు ఈరోజు మరి ఓసీ విద్యార్థుల ద్వారా ఓసీలను ఈ విధంగా అభివృద్ధి అభివృద్ధిపరచాలన్నటువంటి ఒక వేదిక ఇక్కడ ఇవ్వడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మనందరికీ తెలుసు ఇంతకుముందు ఆరుల కాలంలో ఇలాంటి కుల మతాలంటూ ఏమీ లేదు ఎవరైతే వృత్తి చేస్తున్నారో వారి వృత్తి బట్టి వారిని ఆ రోజు మరి కులాలుగా విభజించడం జరిగింది మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు రాజ్యాంగంలో ఒకటి ఏర్పాటు చేసుకున్నాము ఇట్ ఈస్ ఎ సుప్రీం లా ఆఫ్ ఇండియా సో మరి అలాంటి రాజ్యాంగంలో మరి అందరూ కూడా ఈక్వాలిటీ బిఫోర్ లాంటి ఈక్వల్ ప్రొటెక్షన్ ఆఫ్ లా చెప్పేసి అన్నమాట ప్రతి ఒక్కరు కూడా చట్టం ముందు సమానులు చట్టం అందరికీ ఒకే విధంగా వర్తించాలని ఉద్దేశంతోనే మరి ఈ యొక్క రాజ్యాంగంలో అందరినీ పైకి తీసుకురావాలనుకున్నారు బట్ చట్టముందు సమానాలు అన్నప్పుడు అందరూ కూడా ఈక్వల్గా ఉండాలి కదా ఎక్కడ ఈక్వల్ ఉన్నారు లేరు అందుకోసమని ఆడవారికి కానీ ఈ విధంగా మరి కులాల్లో కూడా చాలామంది అడుగు బడు బరుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో మరి మన అంబేద్కర్ గారు కావచ్చు ఇంకా చాలామంది యొక్క అభివృద్ధితో ఈరోజు అందరూ కూడా పైకి తీసుకురావాలని ఉద్దేశం మంచిదే కాకపోతే దాంట్లో కూడా ఒకటి ఉంది క్రీమీ లేయర్ అని ఒకటి ఉంది అంటే ఎవరైతే ఆర్థికంగా బలపడిన తర్వాత వారికి రిజర్వేషన్ తీసేస్తే బాగుంటుంది ఎందుకంటే మన అందరం చూస్తున్నాము ఈ రోజు మరి ఎంతో మంది పెద్ద పెద్ద క్యాస్ట్ లో కూడా ఈవెన్ బ్రాహ్మిన్స్ తీసుకోండి చాలా మంది మరి పేదవాళ్ళు లేరు మరి ఎంతమందికి ఇది వర్తిస్తూ ఉంది కాబట్టి దయచేసి నేను గవర్నమెంట్ని అయితే ఒకటే కోరుకుంటున్నాను అన్ని రకాలుగా ఎవరైతే బాగా అభివృద్ధి చెందింటారో వాళ్ళకి ఈ క్రీమీ లేయర్ పద్ధతి ద్వారానే ప్రతి ఒక్కరికి ఈ రిజర్వేషన్ కల్పించే వాళ్ళని కూడా అభివృద్ధి పరిస్తే బాగుంటుంది